హలో అండి, నేను మీ Maddukuri నానమ్మనండి. నానమ్మ ఈరోజు చింత చిగురు పొడి చేసింది. కొత్త వారికి ఎవరికైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు తయారు చేసి చూడండి. నానమ్మ వంటలు చాలా బాగుంటాయి. తక్కువ మసాలా, ఎక్కువ రుచి. ప్రతి ఒక్కరూ తయారు చేసుకుని చూసి కామెంట్ బాక్స్లో అమూల్యమైన వాక్యాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చింత చిగురు పొడి చేసుకుని ఇలా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఇలా కలిపి తిని చూడండి. ఇంకా మాటలు ఉండవు, తినడమే. అంత బాగుంటుంది చింత చిగురు పొడి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పొడి చేసుకుంటే 4 నెలల పాటు ఉంటుంది. నేను పౌడర్ చేసుకుని ఇలాగా గాజుది ఎయిర్ టైట్ బౌల్ అన్నమాట, అందులో పోసుకుంటాను. 4 నెలలు బయట ఉన్న అలాగే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక దోసుడు చింత చిగురు చూపెడుతున్నాను చూడండి. ఇలాగ దోసుడితోటి దోసుడు డ్రై అయిపోయింది. ఒక వారం పాటు నీడనే ఆరబెట్టుకోవాలన్నమాట, ఎండ తగలకూడదు చింత చిగురికి. ఇలా తర్వాత నేను ఈనెలు అవి తీయట్లేదు, ఇలాగే సిజర్తో కట్ చేసుకున్నాను. పీచు ఉంటుందని మిక్సీలో నలిగిపోతుంది. ఈనులతోటే చేసేది మా అమ్మ, అందుకని నేను కూడా అలాగే చేస్తాను. ఇలా చేసి చూడండి, పిల్లలకి లంచ్ బాక్సులకు భలే ఉంటుంది కలిపి పెట్టేస్తే. మీరు ప్రాసెస్లోకి వెళ్తే నేను మిరపకాయలు చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడతాయి. 23 నుంచి 25 దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను, గుంటూరు మిరపకాయలు. ఒక కప్పుడు ధనియాలు, ఒక కప్పు నువ్వులు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక చిటికెడు అంటే చిటికెడు చింతపండు. శాస్త్రానికి వెయ్యాలి, అప్పుడే బాగుంటుంది. చింత చిగురులో పులుపు ఉన్నా కూడా కొంచెం చింతపండు వేస్తే పౌడర్ చాలా బాగుంటుంది పొడి తినడానికి. ఇలా చింత చిగురు పక్కన పెట్టుకున్నాను కట్ చేసుకుని. ఇప్పుడు పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ముందు ఎండుమిరపకాయలు వేసేసిన తర్వాత గొట్టు రాకుండా ఉండడానికి ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇది పౌడర్ సరిపడగా కూడా నేను ఇందులో ఉప్పు వేసేసాను. ఇలా స్లోగా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కాబట్టి ఒక అర స్పూను ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకుని తీసేసుకోవాలి, లేకపోతే ఇంగువ మాడిపోతుంది. వెంబటే పళ్ళెంలోకి ఇలాగా వంపేసుకోవాలి. వంపుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మూకుడి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేసేసుకుని జీలకర్రను కూడా అలా లో ఫ్లేమ్లోనే ఉండాలి పొయ్యి ఎప్పుడు. లో ఫ్లేమ్లో ఉండి ఇలాగా మంచి సువాసన వస్తుంది. జీలకర్ర వేగడం తెలుస్తుంది, మంచి సువాసన వస్తుంది. కొంచెం బ్రౌన్ షేడ్ వస్తుంది అన్నప్పుడు మళ్ళీ జీలకర్ర కూడా ఇలా ప్లేట్లోకి వంపేసుకోవాలి. ప్లేట్ని పక్కన పెట్టుకుని మళ్ళీ మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకుని అలా లో ఫ్లేమ్లోనే ధనియాలు, కప్పుడు ధనియాలు తీసుకున్నాను. ధనియాలు కూడా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకుని మనం చిటికెడు చింతపండు తీసుకున్నాం కదా, చిటికెడు చింతపండు కూడా ధనియాలు వేగేటప్పుడు ధనియాల్లో వేసేసుకోవాలి. చింతపండు కూడా వేగాలన్నమాట.
అలా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మాడిపోతుంది, పౌడరు అంత రుచి ఉండదు. ధనియాలు కూడా వేగిపోయినాయి. మళ్ళీ ప్లేట్లోకి అదే ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ మూగుడు పెట్టుకుని ఇప్పుడు నువ్వులు, కప్పుడు నువ్వులు తీసుకున్నాము. ఆ నువ్వులు వేసేసి దోరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా గోల్డెన్ కలర్ వస్తాయి. తెల్లటి నువ్వులు, తెల్ల నువ్వులు గోల్డెన్ కలర్ వస్తాయి. గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం నువ్వులను కూడా పొయ్యి ఆఫ్ చేసేసి అదే ప్లేట్లో తీసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రెడీ చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది చింత చిగురు పొడి. మళ్ళీ అదే ప్లేట్లోకి నువ్వులు కూడా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మళ్ళీ మూకుడు పెట్టుకుని మనం చింత చిగురు, ఇప్పుడు డ్రై చేసుకున్న చింత చిగురు అందులో వేసేసుకుని వేయించుకోవాలన్నమాట. చింత చిగురును కూడా వేయించుకుంటేనే ఈ పొడి బాగుంటుంది. ఆకుల్ని బాగా తిప్పాలి, అడుగు నుంచి పైకి, పైనుంచి అడుక్కి బాగా తిప్పాలి. ఆకు తొందరగా మాడిపోతుంది చింతాకు, ఇది గమనించాలి. ఇది కూడా ఇలా వేగిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి, ఇందులో కాకుండా. ఇప్పుడు ధనియాలు ఎండుమిరపకాయలు అవి చల్లారిపోయినాయి చూసుకుని ఇలాగా మిక్సీ జార్లో పోసేసుకోవాలి. మిక్సీ జార్లో పోసేసుకుని కొంచెం బరక బరకగా, మరీ ఫైన్గా కొట్టేయకూడదు, బరక బరకగా మిక్సీలో కొట్టుకోవాలన్నమాట. చింత చిగురు వేరే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాం, అది చల్లారుతుంది. ఇది కొట్టేసుకున్న పౌడర్ని వేరే ప్లేట్లోకి తీసుకుని అదే ప్లేట్లోకి తీసుకుని చింత చిగురు వేసుకుని మిక్సీలో పౌడర్ కొట్టుకోవాలి ఫస్ట్. కొట్టుకున్న తర్వాత పైన మనం ఎండుమిరపకాయలు, ధనియాలు, నువ్వులు ఇవన్నీ వేసుకున్న పదార్థాన్ని వేసి ఒక్కసారి కొడితే మొత్తం అంతా కలుస్తుంది అనమాట చింత చిగురు ఇది. అంతేనండి, చింత చిగురు పొడి రెడీ అయిపోయింది. ఒక్కసారి మనం చేత్తోటి ఇలా కలుపుకుని బాగా ఉండలు అవి లేకుండా ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుని మనం సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. నాకు సరిపోలేదు అనిపించింది, మెత్తని ఉప్పు వేసి బాగా పిసకాలి. అలాగా పిసికి కలిపేసి మీరు ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ పోసుకోండి. 4 మాసాలు బయటే ఉన్న స్మెల్ పోదు, అలాగే ఉంటుంది. ఇడ్లీ పైన చింత చిగురు పొడి జల్లేసి కొంచెం గీ వేసి ఇడ్లీ పెట్టండి. దోశల లోపల కొంచెం పౌడర్ జల్లేసి గీ వేసి పిల్లలకి లంచ్ బాక్స్కి దోశ పెడితే దోశ పెట్టండి, చక్కగా తినేస్తారు. చాలా చాలా యూజ్ అవుతుందండి. విటమిన్ సి పిల్లలకి పుష్కలంగా వస్తుంది. ఎవరికైనా చింత చిగురు పొడి నచ్చుతుంది, అంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.